అందరూ కూడా వేలాది మంది స్వచ్ఛందంగా ఇక్కడ వచ్చి మేము వస్తున్నామని చెప్పేసి చెప్పడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను. ఈ 8 నెలల్లో కష్టపడ్డాం, ఎంతోమంది జైలుకి వెళ్ళారు, ఎంతోమంది బెయిల్ రాక ఇంకా కొంతమంది జైల్లో ఉన్నారు. అందరూ కూడా ఇవాళ ఏంటంటే ఇక్కడికి వచ్చేటువంటి ఈ ఆత్మీయ సమావేశానికి మరి ఎంతమంది ప్రజలు, ఎంతమంది కార్యకర్తలు, అభిమానులు వచ్చారంటే నిజంగానే ఏంటంటే చెప్పుకోదగ్గ విషయం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. మనం ఓడిపోలా, మనం ఓడిపోలేదు అసలు మన ఎలక్షన్స్లో. అది ఎట్ట జరిగిందా అనేది ఇవాళ ఎవరికీ తెలియనటువంటి విషయం అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను. ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది, అసలు జరగటానికి కారణాలు ఏంటి, ఏ ఊరు వెళ్ళండి, ఏ ప్రాంతంలోకి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారు పాటలు వేయండి అని చెప్పేసి డ్యాన్సులు చేశారు ప్రజలు అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను. అటువంటి తరుణంలో, అంత బాగా ఉన్నటువంటి తరుణంలో ఆ గ్రామాల్లోనే మనకి మరి తక్కువ ఓట్లు రావడం జరిగింది. ఎందుకు వచ్చినాయి ఏమిటి అంటే ఎవరో కనిపెట్టలేకపోయారు. జగన్ గారు కూడా ఒకటే చెప్తున్నారు, మనం ఏంటంటే కంగారు పడవలసిందేం లేదు, మళ్ళీ మనం గెలుస్తాం, తప్పకుండా గెలుస్తాం, మళ్ళీ నేను సీఎం అవుతాను అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. అంటే అది అతిశయోక్తి కాదు. బంతిని కింద పడేస్తే పైకి లెగుస్తుంది కానీ నేలకు అతుక్కుపోదు అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇవాళ మనందరం గమనించండి, ప్రతి గ్రామం నుంచి కూడా కార్యకర్తలు ఇవాళ వందలాదిగా వచ్చారు, ఇవాళ వందలాదిగా వచ్చారు. మనందరం చెప్పండి, అన్ని గ్రామాల్లో కూడా చెప్పండి, జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పేసి చెప్పవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇవాళ మా నూజివీడు సంగతి కూడా చిన్న విషయం చెప్తున్నా, ఎందుకంటే పెద్దలు ఉన్నారు కాబట్టి. మా నూజివీడు కౌన్సిలర్లో మనకి 25 ఉన్నప్పుడు వాళ్ళ 7, నూజివీడు మున్సిపాలిటీని 5 సార్లు వరుసలు గెలవడం జరిగింది మనం అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తాను. కంటిన్యూగా 5 సార్లు గెలిచాం. ఇవాళ అదేవిధంగా 25 వాళ్ళ 7 ఉన్నప్పుడు 9 మంది కౌన్సిలర్లు వాళ్ళు మొన్న ప్రలోభాలు పెట్టి వాళ్ళు ఏంటంటే పార్టీలో చేర్చుకున్నారు.
వైస్ చైర్మన్ వరకు గెలిచారు. కానీ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలని చూసి విఫలం చెంది మేము చేయలేము అని చెప్పేసి పక్క తప్పుకున్నారు అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను. వాళ్ళందరూ కూడా మీరు గమనించండి, మన ఏపుండ కౌన్సిలర్ అందరూ అట్టే ఉన్నారు. తీసుకెళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళాను, తీసుకెళ్ళి అందరినీ కలపడం జరిగిందని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తాను. అందరూ సంతోషించారు. మన సింబలమే గెలిచి, జగన్ గారు ఇచ్చినటువంటి బీఫారమే గెలిచి రాజీనామా చేయకుండా వెళ్ళి ఆ పార్టీలో చేరి ఇవాళ ఏంటంటే ఆ పార్టీలో కులుకుతున్నారు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. ధైర్యం ఉంటే వాళ్ళ రాజీనామా చేయమని చెప్పేసి నేను సభాముఖంగా ఇలా కోరుతున్నాను అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తాను. మనం చూస్తున్నాం ఇవాళ ఏ పథకం వస్తుంది, మహిళలకు ఏ పథకం వస్తుంది, అన్ని ఊళ్ళు తిరుగుతున్నాం. ఏ ఊరు తిరిగినా సరే మహిళలు కానీ పురుషులు కానీ రైతులు కానీ అందరూ కూడా బాధపడతా ఏ పథకం కూడా రావట్లేదు. ఇదేమన్యాయమండి బాబు, మేము నమ్మి కొంతమంది ఓట్లేసి ఉండడం మా యథార్థమే, కానీ ఇవాళ ఏంటంటే ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను. ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా మనం మళ్ళీ ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రిని చేద్దాము అని చెప్పేసి ఇవాళ మీరందరూ కూడా ప్రతిజ్ఞ చేయండి అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తూ, నేను ఎక్కువసేపు మాట్లాడితేనంటే మిగిలిన వాళ్ళకి లేదు ఛాన్స్ కాబట్టి దయ్యుంచి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను. మా పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు, పార్టీ పెద్దలు, ముఖ్యంగా బొత్స గారు, బొత్స సత్యనారాయణ గారు కూడా ఉన్నారు. మీరు నూజివీడులో కూడా ఒక మంచి సమావేశం ఏర్పాటు చేద్దాం సార్. మీరు కానీ, శ్రీధర్ గారు కానీ, అదే కదా సునీల్ గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, మరి దూలం నాగేశ్వరరావు గారు, మన మరి ఇవాళ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అందరూ కూడా మా నూజివీడు కూడా వచ్చి నెక్స్ట్ మంత్లో మనం సమావేశం ఏర్పాటు చేసుకొని ఘనంగా నిర్వహించి మనం జగన్ గారికి సపోర్ట్ చేస్తూ మరి ఇవాళ ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. జై జగన్.